హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈరోజు మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ అయిపోయాయండి. ఇల్లు తుడుచుకుని స్నానం చేసేసి నేను రాత్రే గిన్నెలు అవి తోమేసుకుని ఉంచేసుకుంటాను అనమాట. ప్రతిరోజు కూడా ఎప్పుడు కూడా గిన్నెలు సాధారణంగా నైంటీ పర్సెంట్ ఉంచనండి. ఎప్పుడైనా సండే వచ్చి ఒక్క విసురు బద్దకిస్తే కనుక వదిలేస్తాను. అది కూడా చలికాలం అయితేనే, వేసవకాలం అయితే ఎప్పుడూ ఉంచనమాట. నాకు ఈ అలవాటు దగ్గర దగ్గర పెళ్ళైన దగ్గర నుంచి ఇదే అలవాటండి. ఇప్పుడైతే షింకులు వచ్చి లోపల తోముతున్నాను. నా పెళ్ళైన కొత్తలో బయట పెరట్లో కూర్చుని తోమేదాన్ని. అలాంటప్పుడు కూడా రాత్రి పన్నెండు వరకు గిన్నెలు తోమి పడుకునేదన్నమాట. మా ఇంటికి ఒక్కసారే మా ఆడపడుచులు వాళ్ళందరూ వస్తే దగ్గర దగ్గర ఒక ఇరవై మంది పైన వచ్చేవారన్నమాట. ఎన్ని గిన్నెలు ఉన్నా సరే నేను రాత్రే పూర్తి చేసుకుని పడుకునే ఒక మంచి అలవాటు అయితే నాకు కొన్ని రోజుల నుంచి, అంటే ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఒకటైతే వచ్చిందన్నమాట. ఈరోజు మార్నింగ్ లేచి నేను పాలకూర పప్పు చేసి ఇంకేదైనా కూర చేద్దాం అనుకున్నాను. వంకాయ దుంప అలా కూర చేద్దాం అనుకున్నాను. మా ఆయన అన్నారు వద్దు, పాలకూరతోనేమో కూరే చేయమన్ కూర చేయమన్నారన్నమాట. పప్పు వద్దనేసారు. పాలకూర ఎలాగ కట్ చేసి ఉంచాను కదా అని కొద్దిగా పాలకూర వేసి నేను కొంచెం పాలకూర, కాలీఫ్లవరు, వంకాయ, దుంప, టమాటా అన్నీ కలిపి కూర చేశానండి. మీలో చాలామంది ఈ కూర తెలిసే ఉండొచ్చు. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుంది, రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. మా అత్తగారు ఎప్పుడు ఈ కూర చేస్తూ ఉండేవారు. మా అత్తగారు కూడా ఎక్కువ అన్నంలో తినేవారు, మేమైతే ఎక్కువ చపాతీలో తినేవాళ్ళం అన్నమాట. పాలకూరలు ఆకుకూరలు రాత్రి తినం కదా, పాలకూర ఒక్కటి మానేసి మిగతా కాలీఫ్లవరు, వంకాయ అన్నీ వేసుకుని ముద్దకూర చేసుకుని అదైతే రాత్రిపూట చపాతీల్లో కూడా తింటూ ఉండేవాళ్ళం అన్నమాట మేము. ఈ కూర చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చాలా రోజులు మా ఆయనకి చాలా ఇష్టం అండి ఈ కూర, అందుకే ఈ కూర చేయమంటే చేశాను. మా అబ్బాయి అయితే రొట్టెలు చేసి ఇమ్మన్నాడు అనమాట. ఎప్పుడు వాడు చపాతీలే చేసి ఇమ్మంటాడులేండి. అంటే నూనెతో ఎక్కువ నేను పరోటాల్లో చేసిస్తూ ఉంటాను. మా ఆయన అసలు సుఖారొట్టి తినరండి. మా ఆయన కోసం కంపల్సరీగా పరోటాయే చేయాలి. నేనైతే మా అబ్బాయి కోసం సుఖారొట్టి చేస్తున్నాను, మా ఆయనకైతే పరోటా చేసి ఇచ్చే ఇచ్చేస్తాను. అలా ఎవరికి ఏది కావాలంటే అది. నేను కూడా ఎక్కువ సుఖారొట్టెలు తినడం అంటే ఇష్టపడతానండి. అనుకుంటాం కానీ నూనె రొట్టెల కంటే ఈ సుఖారొట్టెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం ఏ కూరతో తిన్నా, పన్నీర్ కూర ఏ కూరతో తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. అందు గురించి నాకైతే ఈ సుఖారొట్టెలు అయితే చాలా ఇష్టం. అందుకే ఈరోజు అయితే సుఖారొట్టెలు చేశాను. నాకు మా అబ్బాయికి సుఖారొట్టెలు, మా ఆయనకైతే పరాటా చేసి ఇచ్చేసాను. చలి ఎక్కువగా ఉండడం వల్ల ఏదో ఒకటి తినేసి ఉండిపోవాలనిపిస్తుందండి. అన్నమే వండుకోవాలని ఏమంత అనిపించదు కదా, అందు గురించే రొట్టెలే తినేసి ఉండిపోతుంది అనమాట. అవసరమైతే రాత్రి అన్నం వండుదాము అని అనుకున్నాను. మా ఆయన అన్నారు అన్నం అది ఏం వద్దు, నాకు వంకాయ బజ్జీలు వేయమన్నారు. మా ఆయన కోసం వంకాయలు బజ్జీలు చేశాను. మార్నింగ్ కట్ చేసిన పాలకూర కొంచెం ఉంటే ఎక్కువ ఉల్లిపాయలు కొద్దిగా పాలకూర వేసి పకోడీలా చేశాను అనమాట. చాలామంది అసలు రాత్రిపూట ఆకుకూర తినకూడదు అంటారు, కానీ పకోడీయే కదా అని నేను చేసేసాను అనమాట. నేను కూడా మా అత్తగారు ఉన్నప్పుడైతే అసలు పాలకూర అసలు ఆకుకూర రాత్రిపూట ఏ ఆకుకూర తినిచ్చేవారు కాదు.
అసలు పొద్దున్న మిగిలిపోయిన కూర కొద్దిగా ఉంటే తినొచ్చు అనేవారు తప్ప, అది కూడా తింటే తిను లేకపోతే ఉంచే అనేవారు అనమాట. బలవంతంగా తిని అని అలా అనేవారు కాదు. ఆకుకూర పడకపోతే తినొద్దనే చెప్పేవారు అనమాట. కొంచెం బంగాళదుంప బజ్జీలు బజ్జీలు చేస్తే ఇంకా మా ఆయన కోసం ఒకటి, మా అబ్బాయి కోసం ఒకటి, పాలకూర పకోడీ అయితే చేద్దామని అనుకుని మొత్తం అన్నీ కలిపి చేసేసానండి. ఈరోజు నైట్ ఇదే తినేసి ఉండిపోయాము. మధ్యాహ్నం ఇంకా అన్నం వండలేదు కదా, ఇంకా అన్నం గట్టా ఇప్పుడు కూడా ఏం చేయలేదు, ఇవే తినేసి ఉండిపోయాం. అప్పుడప్పుడు ఈ చలికాలంలో చలి ఎక్కువగా ఉంటే ఏదో ఒకటి తినేసి అలా ఉండిపోతామండి. ఇదే తినాలి అని ఏం లేదు. కానీ మా అత్తయ్య గారు ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా రాత్రిపూట అన్నము, చపాతీ, మధ్యాహ్నం మాత్రం కంపల్సరీగా అన్నం వండేదాన్ని. రాత్రిపూట చపాతీలో అన్నం ఏదో ఒకటి చేస్తూ ఉండేదన్నమాట. ఆవిడ పెద్ద ఆవిడ కదా, కొంచెం ఎక్కువగా అన్నమే వండమంటే అన్నమే వండుకునేవాళ్ళం. లేదంటే ఆవిడ కోసం అన్నం వండి మా కోసం చపాతీ అలా చేసుకుంటూ ఉండేవాళ్ళం అన్నమాట. నేను ఎప్పుడు పకోడీ చేసినా సరే డబల్ ఫ్రై చేస్తాను, అప్పుడు చాలా క్రిస్పీగా వస్తాయి.
మీకు కనుక నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.